Shri Kasani Gnaneshwar Goud గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
సభకు నమస్కారం. ఈనాటి NTR శతజయంతి సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా balakrishna గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలకు, NTR కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, చాలా వరకు పెద్దలు అన్ని విషయాలు మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. కాకపోతే ఎన్టీ రామారావు గారి యొక్క ఆలోచన విధానాన్ని 2 నిమిషాలు మీ ముందు పెడతాను. హైదరాబాద్ నడిబొడ్డున 1982లో తెలుగుదేశం ఆవిర్భావం జరిగిన తర్వాత ఆ మహానుభావుడు దేవుడు ప్రతి బీద బడుగు వర్గాల యొక్క గుండెల్లో ఉన్నటువంటి మాట వాస్తవాన్ని మనం మర్చిపోవద్దు. మీరు బాగా గమనించాలి, ఎన్టీ రామారావు గారు 8-9 నెలల్లోనే మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆయన మొట్టమొదటిగా యావత్ రాష్ట్రంలో మరి రాజకీయంగా బీసీలకు అన్యాయం జరుగుతుందన్న మాట పెత్తందారి వ్యవస్థ లోపట పోటీ పడాలంటే, రాజకీయంగా ఎదగాలంటే తరం కాదని బీసీలకు తప్పకుండా 52% ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్స్ ప్రక్రియ తలపెట్టినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఇవాళ ప్రతి బీదవాణి గుండెల లోపట, ముఖ్యంగా బీసీల లోపట ఆయన గూడు కట్టుకొని NTR అంటే మా గుండెల్లో ఉన్నాడని ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఎన్టీ రామారావు గారి బొమ్మ ఉన్నటువంటి మాట మీరు మర్చిపోవద్దని మీ అందరితో మనం చేస్తున్నా. మిత్రులారా, దాని తర్వాత మరి ఆహార భద్రత, 2 రూపాయల కిలో బియ్యం, ప్రతి బీదవాడు కడుపు నిండా అన్నం తిన్నటువంటి సందర్భం అప్పుడు, దాన్నే ఆహార భద్రత అని. అదేవిధంగా నూతన ఇండ్లు, పక్కా ఇండ్లు, కొన్ని లక్షలాది ఇండ్లు, కోట్లాది ఇండ్లు కట్టినటువంటి మహానుభావుడు. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా, ఎంత చెప్పినా తక్కువనే. ఆ మహానుభావుడు, ఆ యొక్క దేవుడు బీద వాళ్ళ బడుగు వర్గాల యొక్క గుండెల్లో ఉన్నటువంటి మాట మరవద్దు. అదే కాకుండా మీరు బాగా గమనించాలి, యువతరంతో పాటు మహిళలతో పాటు మహిళలకు ఆస్తులు హక్కు కానీ ప్రతి వానికి అన్నిటికంటే ముఖ్యం గమనించవలసిన విషయం ఏంటంటే, ఎన్టీ రామారావు గారు జీరో కరప్షన్, ఒక్క బుడ్డ పైసా కరప్షన్ లేకుండా ప్రభుత్వాన్ని నడిపించినటువంటి మాట మనం మరవకూడదని మీ అందరితో మనం చేస్తున్నాం. మిత్రులారా, దాని తర్వాత మరి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని మున్సిపాలిటీస్ కానీ, మైనార్టీలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ కానీ ఆర్థిక వనరులు పెంపొందించి స్వశక్తి మీద కాళ్ళ మీద నిలబెట్టే ప్రక్రియ మొదలుపెట్టినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన తలవంపు పెట్టినటువంటి మాట విజన్ 2020 అని చాలామంది అప్పుడు హేళన చేసినటువంటి మాట. ఆ చెట్టు పెట్టింది ఆ మహానుభావుడు. ఈరోజు మనం ఎటు చూసినా ఈ IT parks కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, స్టేడియాలు కానీ ఎక్కడ చూసినా కళ్ళ కట్టినట్టుగా కళ్ళ ముందు ఉన్నటువంటి ఆ యొక్క సందర్భం మీరు మరవకూడదు. చంద్రబాబు నాయుడు గారు వారు చేసినటువంటి పనులు, ఎన్టీ రామారావు గారు చేసినటువంటి పనులు ఎప్పటికీ సూర్యచంద్రులు ఉన్నంత కాలం ప్రజలకు అందుబాటులో ఉంటుందని మీ అందరితో మనం చేస్తున్నాం. మిత్రులారా, చాలా వరకు మనం గమనించాలి, ఈరోజు యువతరం, చదువుకున్న పిల్లలు, విద్యావంతులు ప్రతి ఇంట్లో కూడా ఒక IT చదివే పిల్లగాడు ఉండాలన్న ఉద్దేశంతో, ఒక స్త్రీ ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజు పెద్ద ఎత్తున ఈ యొక్క యజ్ఞాన్ని మొదలుపెట్టిండు. ఆ యొక్క యజ్ఞం లోపల ఇలా లక్షలాది మంది స్టూడెంట్స్ ఐటీలు చదివి దేశ విదేశాలకు పోయి వాళ్ళ కొరకు IT parks కట్టి ఇందులో ఉత్తీర్ణులై మరి దేశ విదేశాలకు పోయి లక్షలాది రూపాయలు తెచ్చి మన ప్రాంతంలో భూములు కొనుడు, మన యొక్క ప్రాంతాన్ని బాగు చేసుకున్నటువంటి సందర్భం మనం మరవకూడదు. అదేవిధంగా ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం 17 పార్లమెంట్ లోపల ఇక 2 ఉన్నాయి. ఏ గ్రామాన కానీ, ఏ బస్సులో కానీ, ఏ ఇంట్లో ఇచ్చినా దాంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఓహో ఇందులో పొందుపరిచినటువంటి ఫొటోస్ ఉన్నటువంటి అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిండ్రా. ఆ రోజు ఆయన స్టార్ట్ చేసినప్పటి మేము అప్పుడు కొంతమంది పుట్టలే, చిన్నపిల్లలు ఉన్నాం. ఇవన్నీ మళ్ళొక్కసారి విజన్ 2020ని విజన్ 2050 చేస్తే బాగుంటుందన్న ఉద్దేశం ప్రజల నుంచి, యువకుల నుంచి, విద్యావంతుల నుంచి వస్తున్నటువంటి మాట.
మనం గమనించాలి మిత్రులారా. కనుక అలాంటి సమస్యలను ఎప్పటికప్పుడు మళ్ళొక్కసారి మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలంటే, ప్రజలకు మంచి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు వాటి చేసినటువంటి పనులు నిరంతరం ఎదగాలని మరొకసారి కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం పెడుతూ సెలవు తీసుకున్నాను. Thank you.